ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, జారిపోయే శారీస్కి జిగ్జాగ్ చేయాలి అంటే జిగ్జాగ్ మిషన్ ఎలా ఉండాలి, అలాగే శారీ ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే జిగ్జాగ్ ఈజీగా చేయాలంటే ఏమేం టిప్స్ పాటించాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ నేను ఈ శారీకి అయితే జిగ్జాగ్ అయితే చేయబోతున్నానండి. ఇలాంటి శారీస్ జిగ్జాగ్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ టిప్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జిగ్జాగ్ చేయాలంటే అందరికీ చిరాకే, ఎందుకంటే ఒక్కోసారి ఆ మిషన్ జిగ్జాగ్ మిషన్ చెప్పిన మాట అస్సలు వినదండి. చెప్పిన మాట వినాలి అంటే ఎలా ఈ జిగ్జాగ్ మిషన్ పెట్టుకోవాలో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను, రండి చూద్దాం. చెప్పాను కదా, ఇది జారిపోయే చీర అంటే బాగా సిల్క్ శారీ అనమాట. ఇప్పుడు ఈ సిల్క్ శారీని మనం ఎలా అయితే రెడీ చేసుకోవాలి అంటే ముందుగా క్రాసులు తీసుకోవాలండి. శారీకి ఈ శారీ క్రాసులు అయితే తీసేసుకోవాలి. రెండు వైపులా కూడా చక్కగా నీట్గా తీసుకోవాలి. క్రాస్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి అంటే ఇదిగోండి శారీ ఇలా ఉంది కదా, ఈ శారీని మనం ఒకసారి నిలబెడితే క్రాస్ అనేది మనకి ఎంత ఉన్నది అనేది అర్థమైపోతుంది. నిలబెట్టి ఇలా మళ్ళీ పరవండి. అప్పుడు క్రాస్ చూసారు కదా ఎంత క్రాస్గా ఉందో. ఈ క్రాస్ని ఇట్లా సరి చేసుకొని క్రాస్కి ఒక 1 పాయింట్ ఎక్కువ కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు శారీ అనేది జరగకుండా చూసుకోవాలి. జరిగిందంటే క్రాస్ అనేది తీయటం చాలా ఇబ్బంది అయిపోతుంది. ముఖ్యంగా ఇలాంటి శారీస్కి క్రాస్ తీయాల్సిందే. ఎక్కువ క్రాస్ ఉండేది ఇలాంటి శారీసే. తీయటం కూడా కష్టమేనండి, జారిపోతూ ఉంటుంది కదా. తర్వాత ఇక్కడ మిషన్ అనేది ఎలా అయితే మనం మంచిగా పెట్టుకోవాలి అంటే జిగ్జాగ్ మిషన్ చాలా మందికి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎందుకంటే నార్మల్ మిషన్కి జిగ్జాగ్ మిషన్కి కొద్దిగా తేడా ఉంటుందండి. ఇక్కడ నేను పెద్ద మోటారు, ఇది హెవీ రేణు కంపెనీ అనమాట ఈ మిషన్ పేరు. చిన్న చిన్న కంపెనీస్ కూడా ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి 15,000 అండి. ఇదిగోండి ఇక్కడ ఈ పాయింట్ ఉంది కదా, 3కి 4కి మధ్యలో పెట్టుకోవాలి. దీన్ని టైట్ చేయాలన్నా లూజ్ చేయాలన్నా ఇక్కడ నట్టు ఉంటుంది. ఈ నట్టుని మనం టైట్ కావాలంటే టైట్, లూజ్ కావాలంటే లూజ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ నట్టు కాదు నేను చెప్పేది, ఈ నట్టు అనమాట. ఇదనమాట ఆ పాయింట్లో పెట్టుకోవాలి. మెయిన్ అది కూడా చాలా ముఖ్యమైనదండి జిగ్జాగ్ చేసేటప్పుడు. తర్వాత ఇది ఉంది చూసారా, ఇది కూడా కుట్టు వెడల్పు అలాగే సన్నగా వచ్చే కుట్టు అనమాట. ఇది 2 3కి మధ్యలో పెట్టి ఇలా టైట్గా పెట్టుకోవాలి. ఇదిగోండి దీన్ని లూజ్ ఉంచకూడదు, ఇలా టైట్ పెట్టుకోవాలి. చూసారు కదా, లాగినా రావటం లేదు. ఆ తర్వాత ఈ బెల్ట్ అనేది అస్సలు లూజ్ ఉండకూడదండి. లూజ్ ఉన్నది అంటే క్లాత్ అనేది మీకు సెటల్లో ఇరుక్కుపోతుంది అనమాట. తర్వాత దారానికి ఇక్కడ ప్లేసెస్ ఇచ్చాడు చూసారు కదా, ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, లేదు అంటే మామూలుగా మిషన్ మీద కూడా పెట్టుకోవచ్చు. సెటిల్లో దారం వచ్చేదాన్ని బట్టి రెండు ఉపయోగాలు ఉండాలండి. అంటే సెటిల్లో లూజ్గా వచ్చిందనుకోండి మా మిషన్ పైన పెట్టచ్చు, టైట్గా వస్తే ఆ చివర పెట్టచ్చు. తర్వాత ఈ ప్లేస్ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేయాలంటే దారం పట్టి లాగుతుంటే మనకి కరెక్ట్గా రావాలి, లూజ్గా రాకూడదు, టైట్గా రాకూడదు. లూజ్గా వస్తే టైట్ చేయండి, టైట్గా వస్తే లూజ్ చేయండి. తర్వాత ఈ పాదం ఉంది చూసారా, ఇది జిగ్జాగ్ పాదం అనమాట. ఇదిగోండి, ఇది జిగ్జాగ్ పాదం. అంటే శారీ అంచులకి చేస్తాం చూడండి, అది ఆ జిగ్జాగ్ అనమాట. శారీ ఫాల్కి చేసే జిగ్జాగ్కి పాదం వేరుంటుంది. చాలామంది తెలియక రెండిటికి ఒకటే పాదంతో చేస్తారు, అది కరెక్ట్ కాదు. ఇది వచ్చేసి చీర అంచులకి, గాగ్రా అంచులకి వాటికి చేస్తారనమాట. అలాగే సూది ఈ ముందు పాయింట్ ఇలా సన్న గాడిలా ఉంటుంది, అది ముందుకు కనపడాలి. సూది పైన అంటుకోవాలన్నమాట. పైన ప్లేస్కి ఈ సూది చివరి భాగం అంటుకునేలాగా పైకి పెట్టి బిగించాలి. చాలామంది తెలియక కిందకి బిగిస్తారు, అది అస్సలు కరెక్ట్ కాదనమాట. తర్వాత ఫాల్ కుట్టేటప్పుడు వాడాల్సిన పాదం ఇదండి. చూసారు కదా, జిగ్జాగ్ పాదం వేరు, ఫాల్ కుట్టే పాదం వేరు. అంటే అది రెండు జిగ్జాకే, కాకపోతే ఫాల్ కుట్టేటప్పుడు ఈ పాదం వాడాలి, జిగ్జాగ్కి ఆ పాదం వాడాలి. తర్వాత కింద సెటిల్ కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. అది కరెక్ట్గా లేకపోతే అస్సలు కుట్టు అనేది రాదండి, చాలా ఇబ్బంది పడుతుంది. దారం పద్దాక తెగిపోవటం లేదా మనకి కుట్టు సరిగ్గా రాకపోవటం జరుగుతూ ఉంటుందన్నమాట దారం. ఆ తర్వాత సెటిల్ కూడా చూసుకున్న తర్వాత మనం మిషన్ బుట్ట ఉంటుంది కదా, ఈ బుట్టకి ఈ పైన రెండు నట్లు ఉన్నాయి చూసి, సైడ్కి రెండు నట్లు ఉంటాయి చూడండి, చిన్నది ఒకటి పెద్దది ఒకటి రెండు కనపడుతున్నాయి కదా. చిన్నది వచ్చేసి టైట్గా ఉండాలి, అంటే తిప్పితే తిరిగేంత టైట్ అనమాట, మరీ బిగించేయకూడదు. పైది మాత్రం ఒక్క రౌండ్ లూజే ఉండాలండి. ఇదిగోండి ఈ నట్టు మాత్రం మరీ లూజ్ కాదు, ఒక్క రౌండ్ లూజ్. ఇదిగోండి ఎట్లా ఉందో చూసారు కదా, అలా లూజ్గా ఉండాలి. మనం టైట్ చేయాలన్నా లూజ్ చేయాలన్నా ఈ లోపల చిన్న చక్రం అదే బాబిన్ ఉంది కదా, దాంతో చేసేయచ్చు. దారం ఇలా ఎక్కించి మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఈ పాయింట్లో కూడా ఎక్కించుకోవాలి. కనపడుతుంది కదా, ఇలా ఎక్కించాలి జిగ్జాగ్ మిషన్కి. నార్మల్ మిషన్కి అలా అయితే ఉండదు, దీనికి మాత్రం ఆ మూడో పాయింట్కి కూడా ఎక్కించుకోవాలి. తర్వాత దారం అనేది ఇలా మనం పట్టుకుని అయితే ఇలా రావాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా ఉన్నట్టు కేసు, మిషన్ కేసు కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. తర్వాత ఇక్కడ సూది కరెక్ట్గా బిగించుకోవాలి. తర్వాత ఇక్కడ లూజ్ టైట్ చూసుకోవాలి, ఇక్కడ కరెక్ట్ పాయింట్లో ఉందో లేదో చూసుకోవాలి. తర్వాత ఈ కుట్టు కరెక్ట్ ప్లేస్లో ఉందో లేదో చూసుకోవాలి. బెల్ట్ లూజ్ ఉంటే కూడా మనకి జిగ్జాగ్ అనేది రాదు. ఈ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఎప్పుడు మిషన్ ఎక్కినా చేసుకున్నారు అంటే మిషన్ ట్రబులే ఇవ్వదు, చాలా చక్కగా మీకు జిగ్జాగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ మనం బాబిన్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఈ బాబిన్ పెట్టుకునే విధానంలో కూడా చాలా జాగ్రత్త వహించాలి. చెప్పాను కదా పైన దారం అనేది ఎలా సెట్ చేసుకోవాలో. ఇక్కడ పాయింట్ ఉంది చూసారా, మధ్యలో పాయింట్ కూడా దారం అనేది ఎక్కించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ పాయింట్ ఉంది చూసారా, దీనికి కూడా దారం అనేది ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం అడుగును పెట్టాలి అంటే ఇదిగోండి ఈ చిన్న ట్రిక్ పాటించండి, మీకు ఈజీగా ఉంటుంది. ఈ పాయింట్ ఉంది కదా, దీన్ని ఇలా లేపండి. లేపి మీరు దాని మధ్యలో ఏలు పెట్టండి. దాని మధ్యలో ఇలా ఏలు పెట్టాలి. ఇదిగోండి నేను పెడుతున్నాను చూడండి ఒకసారి. దాని మధ్యలో ఇలా ఏలు పెట్టి మనం ఫిట్ చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా ఫిట్ అవుద్ది. లేదా డైరెక్ట్గా కూడా పెట్టినా ఫిట్ అవుద్ది. కాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా ఏలు మధ్యలో పెట్టి ఫిట్ చేసుకోండి, ఈజీగా ఫిట్ అయిపోతుంది, కరెక్ట్ ప్లేస్లో ఫిట్ అవుతుంది. ఇదిగోండి చూడండి, నేను అడుగును పెడుతున్నాను కదా, ఇలా పెట్టుకోవాలన్నమాట. మనం పెట్టినప్పుడు లైట్గా చిన్న సౌండ్ వస్తుంది టక్ అని. అలా కనుక వచ్చిందంటే సక్సెస్గా మనం పెట్టినట్టు అనమాట. ఆ తర్వాత ఇలా పెట్టిన తర్వాత పైనుంచి దారాన్ని ఇలా పట్టుకొని అడుగు దారం పైకి ఖచ్చితంగా లేపాలండి. అలా లేపి అడుగు దారం పైకి వచ్చింది చూసారు కదా, దాన్ని తీసుకొని ఈ రెండింటిని ఇలా మెలి తిప్పినట్టుగా తిప్పి దీన్ని వెనక్కి పెట్టుకోవాలి. ఈ రెండు దారాలు ఎప్పుడు మనం మిషన్ కుట్టినా పైకి పెట్టుకొని వెనక్కి పెట్టేసుకోవాలి. లేదు అంటే కుట్టులోకి పడి సెటల్లోకి వెళ్ళిపోయి విరుక్కుపోతాయి అన్నమాట. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటేనే మీకు జిగ్జాగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది మెయిన్గా పాటించాల్సిన విషయం. నార్మల్ మిషన్కి అయినా ఇలాగే చేస్తారు, జిగ్జాగ్ మిషన్కి మాత్రం అస్సలు మర్చిపోకుండా ఇలాగే చేయాలి. తర్వాత ఇక్కడ జిగ్జాగ్ చేయాలి అంటే శారీని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి స్టార్టింగ్ అనేది చాలామందికి తెలియదు కదా. ఇదిగోండి స్టార్టింగ్ కొద్దిగా వదిలేసుకోవాలి, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదు. కొద్దిగా వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇక్కడ లైట్గా ఇలా ఫోల్డ్ చేసేసి పెట్టేసి కుట్టేస్తారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం స్టార్టింగ్ కొద్దిగా వదిలేయాలి, లేదంటే సెటల్లోకి ఆ స్టార్టింగ్ది ఇరుక్కుపోతుంది అనమాట. తర్వాత ఇక్కడ ఇదిగోండి చీర అంచులు చేస్తున్నాను కదా, ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి చూసారు కదా ఎలా పెడుతున్నాను, ఇలా పెట్టాలన్నమాట. ఇలా పెట్టి ఇదిగోండి పైన దారాన్ని ఇలా పైకే ఉంచి చూసుకోవాలి, అసలు పైకి ఉందా మళ్ళీ ఎటైనా పోయిందేమో చూసుకొని పైకే ఉంది అని అనుకున్నాక ఇదిగోండి చాలా జాగ్రత్తగా ఇలా కుట్టుకోవాలి వీడియోలో చూపించినట్టు. మనం కుట్టేటప్పుడు శారీని ఇదిగోండి ఇట్లా మామూలుగా అయితే నార్మల్గా వదిలేస్తాం ఇలా, అలా కాదండి, ఇట్లా ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసినట్టు పట్టుకోవాలి. అప్పుడే జిగ్జాగ్ అనేది చూసారు కదా ఇలా ఫోల్డ్ అవుతూ ఉందో, అలా ఫోల్డ్ అయ్యి జిగ్జాగ్ చక్కగా వస్తుంది. నేనైతే ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ జిగ్జాగ్ అనేది ఇలా స్టిచ్ చేస్తాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇట్లాగా చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇట్లా మనం ముందే మిషన్ని కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా సర్ది పెట్టుకున్నాం అనుకోండి, గబగబగబ జిగ్జాగ్ చేసేయచ్చు. ఈరోజు రేపు జిగ్జాగ్స్ శారీకి జిగ్జాగ్ చేసి ఫాల్ వేస్తే ఎంత అండి, 50 రూపీస్. చాలా ఈజీగా ఒక 10 శారీస్ చేసుకున్న చాలా ఈజీగా మనీ అనేది చాలా చక్కగా సంపాదించేసుకోవచ్చు.
తర్వాత ఇంకో వైపు కూడా సేమ్ అదే
అదే విధంగా కుట్టేసుకోండి. స్టార్టింగ్ కొద్దిగా వదిలేసేసి మిగతాదంతా ఇదిగోండి ఇలా మొత్తం జిగ్జాగ్ చేసేసుకోండి.
మనం కరెక్ట్గా 2 శారీస్ కనుక కరెక్ట్గా జిగ్జాగ్ చేసి ఇవ్వగలిగితే 100 రూపీస్ వస్తుందండి. నార్మల్ బ్లౌజ్ కుట్టినంత, బ్లౌజ్ కుట్టినంత టైం, అసలు బ్లౌజ్ కుట్టినంత కాదండి, హెమ్మింగ్ చేసినంత టైం అనమాట.
దీనికి మహా అయితే.
హెమ్మింగ్ చేసినంత టైంలో చక్కగా జిగ్జాగ్ చేస్తే శారీకి ఈజీగా 50 రూపీస్ అనేది వస్తుంది. ఇదే విధంగా ఫాల్ ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు చెప్పాను కదా నేను పాదం మార్చాలని, ఖచ్చితంగా పాదం మార్చుకోవాలండి. ఈ పాదం తీసేసి ఈ పాదం అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు నేను తీసేసే పాదం కేవలం అంచులకి జిగ్జాగ్ కింద వరకు చేస్తాం చూడండి, అది గాగ్రా కింద ప్లేస్లో చేస్తాం కదా జిగ్జాగ్, అలాంటి ఎండింగ్ ప్లేసెస్లో చేసుకుని జిగ్జాగ్కి ఈ పాదం పెట్టాలి. ఇది మాత్రం ఫాల్ కుట్టడం దానికి మార్చుకోవాలన్నమాట. ఇలా పాదాన్ని మార్చుకుని ఆ తర్వాత ఫాల్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇప్పుడు ఫాల్ ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఫాల్ కోసం నేను ఇక్కడ గుర్తు కోసం పిన్నిస్ పెట్టాను, అక్కడి నుంచి కుడదామని చెప్పేసి కరెక్ట్గా ఒక అర మీటర్ దాకా వదిలేసుకున్నాను. క్లాత్ తిరగాబోర్లా చూసుకోండి. చాలా వరకు నేను చాలాసార్లు మంచి వైపు ఫాల్ కుట్టేసి మళ్ళీ ఇప్పి మళ్ళీ ఇటువైపు కుట్టి చాలా పాటలు పడ్డానండి. మీరు ఎవ్వరు అలా చేయకుండా చక్కగా స్టార్టింగే తిరగాబోర్లా చూసుకొని అప్పుడు ఫాల్ అనేది స్టిచ్ చేసుకోండి. ఫాల్ని స్టార్టింగ్ ఇలా లైట్గా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోండి. ఇలా ఫాల్ని కుట్టుకోవాలి. చూసారు కదా, మనం మిషన్ అది కరెక్ట్ రన్నింగ్ ప్లేస్లో పెట్టుకున్నాం కదా, నీట్గా వస్తుంది. ఇటు సైడ్ ఇటు కుట్టు ఇటు కుట్టు కూడా ఇలా నీట్గా రావాలి. ఇదే విధంగా కింద ఫాల్ మొత్తం కూడా కుట్టేసుకోవాలండి. మన ఛానల్లో చాలా మంచి మంచి టిప్స్ గల వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఏ పనినైనా టైలరింగ్కి సంబంధించిన ఏ పనినైనా ఈజీగా చూపించే మెథడ్లో వీడియోస్ అనేది చేసి పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా పాత వీడియోస్ చూడండి. ఇలాగే ఫాల్ మొత్తం వంకర లేకుండా కుట్టేసుకోవాలి. జారిపోయే చీరలకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా జారకుండా ఉండాలంటే మంచి టిప్ పెట్టినా ఏం లేదండి. శారీ మనం కుట్టేటప్పుడు మిషన్ మీద శారీని ఎక్కువగా ఉంచి దాని మీద సపోర్ట్కి ఏదో ఒకటి, ఇక్కడ నేను రిమోట్ పెట్టాను చూడండి జారిపోకుండా. అలాగే మీరు కూడా ఏదైనా గట్టి వస్తువుని పెట్టుకున్నారంటే శారీ జారకుండా ఉంటుంది, పని అనేది ఈజీగా అయిపోతుంది. తర్వాత ఫాల్ కుట్టేటప్పుడు ఇదిగోండి ఇక్కడ ఇటు సైడ్ తర్వాత కుట్టుకోవాలి. ఫస్ట్ ఇటు కుట్టేసిన తర్వాత చాలా వరకు హెమ్మింగ్ కూడా చేస్తారు, అలా కూడా చేయొచ్చు. కానీ ఈ రోజుల్లో ఎవరండి హెమ్మింగ్ చేసేది, అందరికీ కూడా బద్దకాలు కదా, కాబట్టి మిషన్ కుట్టే వేసేస్తున్నారు. ఇక్కడ నేను ఇటు సైడ్ కూడా జిగ్జాగ్ చేసేస్తున్నాను చూడండి. అంటే హెమ్మింగ్ చేస్తున్నారు పట్టు శారీస్కి, కాస్ట్లీ శారీస్కి అయితే చేస్తున్నారండి. ఇలా పూనం శారీస్కి అంటే జారిపోయే చీరలు, తక్కువ రేటు ఉన్న చీరలకైతే మిషన్ కుట్టే వేసేస్తారు, హెమ్మింగ్ అయితే చేయరు అనమాట. మళ్ళీ మీరు కామెంట్ పెట్టేస్తారు ఎందుకు చేయరు హెమ్మింగు అది. అందుకనే ముందే నేను క్లారిటీ ఇచ్చేస్తున్నాను. కాస్ట్ తక్కువే కదా అందుకని చెప్పేసి, కాస్ట్ తక్కువ ప్లస్ సిల్క్ శారీ కాబట్టి మనం హెమ్మింగ్ కన్నా ఈ కుట్టుకోవడమే బెటర్.
చూసారు కదా, ఎక్కడ కూడా మనం ఉగ్గు అనేది రాకుండా చాలా జాగ్రత్తగా చేతితో ఇలా సర్ది పెట్టుకుంటూ చేతితో చేయి మొత్తం కూడా శారీ మీద పెడితే మీకు ఉగ్గు అనేది రాదు. చూసారు కదా, ఎక్కడ కూడా ఉగ్గు రాకుండా నీట్గా వచ్చింది. ఇటు సైడ్ మొత్తం ఇలా కుట్టేసుకుందాము. చూసారు కదా, ఇదిగోండి ఇట్లా ఈ సైడ్స్ ఇప్పుడు కుట్టేస్తున్నాను, ఇందాక కుట్టలేదు కదా, ఇప్పుడు సైడ్స్ కూడా కుట్టేసాను, అయిపోయిందండి. చూసారు కదా, కరెక్ట్గా ఒక 10 నిమిషాల్లోనే శారీ అయిపోయింది. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.